Hi viewers, this is Om Prakash. సహజంగా కుక్క తోకను ఊపాలనుకుంటుంది, కానీ తోకే కుక్కని ఊపాలనుకుంటే అది విడ్డూరమే. కానీ నైజాంలో అలాంటి చర్య ఒకటి జరగబోయింది. కానీ కొందరు సినిమా పెద్దలు దాన్ని గ్రహించి ఆ తోక కుక్కని ఊపాలనుకునే చర్యని ఆపేశారు. ఇంతకీ విషయం ఏంటంటే, బుధవారం ఉదయము ఒక వార్త వచ్చింది. ఏంటంటే, తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి సింగిల్ థియేటర్సు పది రోజుల పాటు సినిమాలని ప్రదర్శించడం ఆపేయబోతున్నాయి. ఎందుకు అంటే వాళ్ళకి తగినంత ఆక్యుపెన్సీ లేదు అనేటువంటిది వాళ్ళు చెప్తున్నటువంటి కారణం. తెలంగాణలో దాదాపుగా ఐదు వందల యాభై వరకు సింగిల్ థియేటర్స్ ఉన్నాయి. అయితే ఐదు వందల యాభై సింగిల్ థియేటర్స్కి ఫీట్ దొరకట్లేదా అంటే అందులో పూర్తిగా వాస్తవం లేదనే చెప్పాలి. ఎందుకంటే ఈ అసోసియేషన్లో ప్రధాన పాత్ర పోషిస్తున్న వాళ్ళల్లో ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉన్నటువంటి థియేటర్స్ యాజమాన్యం కూడా ఉంది. వాళ్ళు ఆ తర్వాత కొద్దిసేపటికి థియేటర్స్ యజమానులు వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలను ఆ రకంగా తెలియజేశారు. కొందరు ఫీడింగ్ సరిపోవట్లేదు కాబట్టి, ఆక్యుపెన్సీ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి, తమ ఖర్చులు కూడా రావట్లేదు కాబట్టి తమ థియేటర్లని పది రోజుల పాటు మూసేయాలనుకుంటున్నారు అని ప్రకటించారు. అంటే in the sense R T C cross రోడ్స్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి థియేటర్లు మాత్రము ఈ పది రోజులు తమ షోస్ని బంద్ చేయటం లేదని అర్థం. చిత్రం ఏమిటి అంటే, ఈ ప్రకటన వచ్చిన కొద్దిసేపటికే, అంటే ఈ వార్త అసలు సోషల్ మీడియా ద్వారా కావచ్చు, ఛానల్స్ ద్వారా కావచ్చు, దావానంలా వ్యాపించింది. చాలామంది అనేది ఏంటంటే, ఒక పక్క ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, ఇంకో పక్క ఎండలు భయంకరంగా ఉన్నాయి, అలాగే ఐపీఎల్ మ్యాచ్ జరుగుతోంది. కాబట్టి ఈ మూడు కారణాల వల్ల థియేటర్స్కి ఒక నెల రోజులుగా జనం రావటం లేదు, వాస్తవమే. కానీ ఇప్పుడు ఆ ఎండలు తగ్గిపోయి వర్షాలు మొదలైనవి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎలక్షన్స్ పదమూడో తారీఖునే అయిపోయినాయి. ఇక ఐపీఎల్ మ్యాచ్ కూడా ఇంకో పది రోజుల్లో కంప్లీట్ కాబోతోంది. కాబట్టి ఎలక్షన్స్ హడావిడి, ఎండలు తగ్గడము, అలాగే ఐపీఎల్ మ్యాచ్ అయిపోతున్న నేపథ్యంలో నిదానంగా ఇప్పుడిప్పుడే థియేటర్స్కి రావడానికి జనం మానసికంగా రెడీ అవుతున్న టైంలో మీరు ఇలా థియేటర్స్ని పది రోజుల పాటు మూసివేయటం ఎంతవరకు సబబు అనేటువంటిది ప్రశ్న కొందరు వేశారు. మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు టిల్లు స్క్వేర్ సినిమా రిలీజ్ అయింది, చక్కని విజయాన్ని సాధించింది. అంటే వేసవి కాలం ప్రారంభంలో విడుదలైనటువంటి ఆ సినిమా తర్వాత ఈ సీజన్ అంతా బాగుంటుందని చాలామంది అనుకున్నారు. మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఈ నలభై ఐదు రోజుల్లో దాదాపు ముప్పై ఐదు సినిమాలు రిలీజ్ అయినాయి. కానీ ఏ ఒక్కటి కూడా సక్సెస్ని సాధించలేదు. ఈ నేపథ్యంలో ఇందాక మనం అనుకున్న కారణాల దృష్ట్యా థియేటర్స్కి జనాలు వెళ్ళడం లేదు, సినిమాలు చూడడం లేదు. ఒక రకంగా కొంచెం ఒక స్థాయి హీరోల సినిమాలను కూడా జనం ఆదరించలేదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఆ సినిమాలు జనం మెచ్చే విధంగా లేకపోవడం.
జనానికి నచ్చే సినిమా తీస్తే అది ఎండలైనా చూస్తారు. మనం చూసాం గతంలో వర్షాలు వరదలు వచ్చిన టైంలో కూడా కొన్ని సినిమాలు ఘన విజయం సాధించినవి అనేటువంటిది చరిత్ర చెప్తోంది. అలాగే వేసవి కాలము సినిమాలకి మంచి సీజను, ఎందుకంటే అందరూ సెలవుల్లో ఉంటారు, ఖచ్చితంగా ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్కి వచ్చి చూస్తారు. కాస్త బయట ఉన్న ఎండని తట్టుకోవడానికి కాస్త ఏసీ హాల్లో ఫ్యామిలీతో కలిసి వెళ్ళి ఒక రెండు మూడు గంటలు గడపాలనుకుంటారు. కాబట్టి నిజానికి వేసవికాలం అనేది బ్యాడ్ సీజన్ ఏమీ కాదు. అయితే ఇతర కారణాల వల్ల కూడా కొంత ఆక్యుపెన్సీ తగ్గిన మాట వాస్తవము. అలాంటిది వాళ్ళు తీసుకున్న ఆ నిర్ణయాన్ని ఇవాళ సినిమా రంగ పెద్దలు తీవ్రంగా ఖండించారు. దీనికి ఒకటే ఒక ఉదాహరణ ఏంటంటే, ప్రముఖ నిర్మాత దిల్ రాజు, ఆయన ప్రొడ్యూసరు, బయ్యరు, ఎగ్జిబిటర్ కూడా. అలాంటి దిల్ రాజు తన సినిమాని, అంటే తన సోదరుడు శిరీష్ కొడుకు నటించినటువంటి ఆశీష్ రెడ్డి నటించిన లవ్ మీ అనేటువంటి సినిమాని ఈ నెల ఇరవై ఐదున రిలీజ్ చేస్తానని గతంలో చెప్పారు. ఆయన ఈ రోజు కూడా ఆ మాట కట్టుబడి నేను ఇదే నెల ఇరవై ఐదున ఆ సినిమాని రిలీజ్ చేస్తున్నాను అని చెప్పారు. అంటే ఈ థియేటర్స్ యాజమాన్యం చెప్పిన ప్రకారము పదిహేడో తేదీ నుంచి పది రోజుల పాటు మేము థియేటర్లు మూసేస్తున్నాము అంటే ఇరవై ఆరో తారీఖు దాకా వాళ్ళు థియేటర్లు మూసేస్తున్నట్టు. కానీ దిల్ రాజు వాటిని పట్టించుకోకుండా తన సినిమాని ఈ నెల ఇరవై ఐదున రిలీజ్ చేస్తున్నట్టు చెప్పారు. అలాగే ఈ నెల ముప్పై ఒకటిన దాదాపు ఒక నాలుగైదు సినిమాలు రిలీజ్కి రెడీగా ఉన్నాయి. అంటే సుధీర్ బాబు నటించినటువంటి హరోం హర, అలాగే ఆనంద్ దేవరకొండ నటిస్తున్నట్టు గమ్ గమ్ గణేష, అలాగే విశ్వక్సేన్ నటించినటువంటి gangs of Godavari, music shop Murthy, Ajay Ghosh నటించింది. ఈ సినిమాలన్నీ కూడా ఈ నెలాఖరికి రాబోతున్నాయి. కాబట్టి ఒక స్థాయిలో ప్రేక్షకుల్ని థియేటర్స్కి రప్పించగలిగేటువంటి ఈ సినిమాలు విడుదలవుతున్న కొద్ది రోజుల ముందు వరకు కూడా థియేటర్స్ని బంద్ చేస్తానని చెప్పడం ఎంతవరకు సబబు అనేది కూడా అందరూ వేస్తున్న ప్రశ్న. అయితే ఈ రోజున Telugu film chamber of commerce, Telangana film chamber of commerce, నిర్మాతల మండలి ఈ మూడు కూడాను థియేటర్స్ యాజమాన్యం తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని తీవ్రంగా ఖండించినవి. అంటే కొంతమంది థియేటర్స్ యాజమాన్యం వాళ్ళ వ్యక్తిగత లాభ నష్టాలను బేరీజు వేసుకుని ఇలా థియేటర్స్ను మూసేస్తాము అని చెప్పి ఎలాంటి ముందస్తు ప్రకటన లేకపోతే అనుమతి లేకుండా, ఛాంబర్ అనుమతి లేకుండా ఇలా నిర్ణయం తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. థియేటర్స్ బంద్ అనేది మా దృష్టిలో ఒక ఫేక్ న్యూస్, దానిని నమ్మొద్దు అని చెప్పేసి వాళ్ళు స్పష్టం చేశారు. కాబట్టి పదిహేడవ తేదీ నుంచి నైంటీ నైన్ పర్సెంట్ థియేటర్స్లో సినిమాలు ప్రదర్శితమవుతాయి. గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాం, నిజానికి తగినంతటువంటి ఆక్యుపెన్సీ లేనప్పుడు సింగిల్ థియేటర్సే కాదు మల్టీప్లెక్స్ థియేటర్స్ కూడా కొన్ని సందర్భాలలో నో షో అనేటువంటి బోర్డు పెట్టి షోని లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ చేస్తున్నాయి. దానికి ఎవరు ఏమంటలేదు, వాళ్ళు డబ్బులు వెనక్కిస్తే తీసుకుని ప్రేక్షకులు కూడా సరే తగినంత మంది రానప్పుడు వాళ్ళు మాత్రం థియేటర్స్ వాళ్ళు ఎలా షో వేస్తారని చెప్పి వెనక్కి వెళ్ళిపోతున్నారు. కాబట్టి అలాంటి పనులు జరిగే ఆస్కారం ఉంటుంది. కానీ టోటల్గా నాలుగు షోలకు గాను నాలుగు షోలు బంద్ చేస్తామన్నది ఈ శుక్రవారం నుంచి ఉండదనే అనుకోవాలి. ఈ విషయంలో చొరవ చూపించి తన సినిమాని పోస్ట్ పోన్ చేయకుండా మే ఇరవై ఐదునే రిలీజ్ చేసినటువంటి దిల్ రాజును కూడా అభినందించాల్సి ఉంటుంది.